మా నాన్నగారు మెట్టా లక్ష్మీ శ్రీనివాస్ గారు, ఈయన ఎంఎల్ శ్రీనివాస్ గారని, అదేవిధంగా నల్ల శ్రీను గారు అని చెప్పి ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారండి. ఈయనను మన శ్రీనివాస్ వర్మ గారు ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. అదేవిధంగా ఒకే పార్టీలో కలిసి పనిచేశారు. ఇద్దరు కూడా పార్టీని ముందుకు భీమవరంలో తీసుకెళ్ళడానికి ఎంతో సాయశక్తులు ఇద్దరు కృషి చేశారండి. మా నాన్నగారు కోవిడ్లో కాలం చేశారండి 2021 సంవత్సరంలో. మాకు కనీసం సొంత ఇల్లు కూడా లేకపోతే శ్రీనివాస్ వర్మ గారు మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పారు. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి సొంత ఇల్లు కోసం ఆయనే స్వయంగా ఆయన సొంత డబ్బులతో భవన నిర్మాణానికి ముందడుగు వేశారండి. ఈరోజు ఆ శంకుస్థాపన మహోత్సవానికి కూడా వర్మ గారు విచ్చేయడం జరిగిందండి ముఖ్య అతిథిగా. మా వెన్నంటి ఉండి మాకు ఇలా ముందుకు నడిపిస్తున్నటువంటి శ్రీనివాస్ వర్మ గారికి, వారి కుటుంబానికి, వారి శ్రేయోభిలాషులకి, అలాగే BJP కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నానండి.
సెంట్రల్ మినిస్టర్ Bhupathiraju Srinivasa Varma గారు ఈ సొంత స్థలంలో ఒక భవనం ఆయన సొంత డబ్బులతో కట్టి కార్యకర్తకు భరోసా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి. అటువంటి నాయకులు మనకి ఇంకా రావాలని, ఉండాలని కోరుకుంటున్నాం.